Welcome to Agmarks. పూలు కేవలం అందంగా చక్కగా కనపడటానికి మాత్రమే కాకుండా సరైన విధంగా వాడితే మనకు ఎన్నో లాభాలను తీసుకొస్తాయి. ఫ్రెష్ పూలు మన ఇంటి, ఆఫీస్, పూజా స్థలాల వాతావరణాన్ని సజీవంగా సువాసనతో నింపుతాయి. వీటి వాసన, అందం మనసు సంతోషంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండగలిగేలా చేస్తుంది. అలాగే డ్రైడ్ ఫ్లవర్స్ అయితే ఎక్కువ కాలం నిలిచే సామర్థ్యం కలిగి ఉంటాయి. డ్రైడ్ ఫ్లవర్స్ వాడి పర్ఫ్యూమ్ స్ప్రేలు, అగరబత్తీలు, కొవ్వొత్తులు, హ్యాండీక్రాఫ్ట్, డెకరేషన్ కంపోస్ట్, ఆరోగ్య సౌందర్య ఉత్పత్తులు ఇలా అనేక రకాల ఉత్పత్తులను ఉపయోగకరమైన వస్తువులుగా తయారు చేయొచ్చు. పూలు మనకు ఆర్థిక ఆదాయం కూడా తీసుకొస్తాయి. చిన్న స్థాయిలో కూడా డ్రైడ్ ఫ్లవర్స్ ద్వారా వ్యాపారం ప్రారంభించి మంచి లాభాలను పొందవచ్చు. వేర్వేరు రంగులు, ఆకారాలు, సువాసనలు వాడి మనం కొత్త ఉత్పత్తులు, డెకరేషన్ ఐడియాలు, ఆర్ట్ ప్రాజెక్టులు రూపొందించవచ్చు. ఇవి సహజ వనరులు కాబట్టి ఎక్కువ రసాయనాలు లేకుండా వాడటం వల్ల పర్యావరణం, మట్టి, ఆక్సిజన్ స్థాయికి లాభం ఉంటుంది. మనం దేవాలయాలకు తరచూ వెళ్తూ ఉంటాం కదా, అక్కడ వాడే పూలు మన భక్తిని వ్యక్తపరచడమే కాకుండా పూజలు పూర్తయ్యాక చెత్తగా మారిపోతాయి. వేల సంఖ్యలో పూలు ప్రతిరోజు దేవాలయాల నుంచి చెత్తలో పడిపోతున్నాయి. అవి పాడైపోతూ వాతావరణాన్ని కలుషితం చేస్తాయి. కానీ ఆ పనికిరాని పూలే సరికొత్త ఆలోచనతో సరైన పద్ధతిలో ఉపయోగిస్తే లక్షల్లో ఆదాయం తెచ్చే వ్యాపారంగా మారవచ్చు. ఈ వ్యాపారాన్ని వ్యర్థ పూల అప్ సైక్లింగ్గా పిలవచ్చు. మరి ఈ వ్యాపారంలో వ్యర్థ పూలను సేకరించి వాటిని ఎండబెట్టి పొడిగా చేసి వివిధ ఉత్పత్తుల్లో ఉపయోగించడం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. సరైన పెట్టుబడితో, సరైన యంత్రాలు మరియు సరైన శిక్షణతో ఈ వ్యాపారం సులభంగా, లాభదాయకంగా నిర్వహించవచ్చు. మరి ఈ వ్యాపారం ఎలా చేయాలి? ఎంత పెట్టుబడి అవసరం? లాభాలు ఎంత వస్తాయి? ఎక్కడ శిక్షణ తీసుకోవాలి అన్న వివరాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవాలయాలు, పూజా స్థలాలు, ఈవెంట్లు, వివాహాలు వంటి చోట్ల ప్రతిరోజు వాడే పువ్వులన్నీ వ్యర్థాలుగా మిగిలిపోతాయి. కానీ వాటిని అప్సైక్లింగ్ పద్ధతిలో ఉపయోగిస్తే పర్యావరణహితమైన అనేక ఉత్పత్తులను తయారు చేయవచ్చు. సహజ పదార్థాలతో తయారైన ఈ ఉత్పత్తులకు ప్రస్తుతం మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. పర్యావరణానికి హాని చేయకుండా మనకు ఆదాయం తెచ్చే మంచి వ్యాపారం ఇది. ఈ వ్యాపారం ప్రారంభించడానికి పెద్ద పెట్టుబడి అవసరం లేదు. కనీసం 50,000 రూపాయలతో ఈ వ్యాపారం మొదలు పెట్టవచ్చు. మొదట్లో దేవాలయాల నుంచి వాడిన పూలను సేకరించి వాటిని ఎండబెట్టి పొడిగా చేయటానికి అవసరమైన సాధనాలు సరిపోతాయి. మీరు ప్రొఫెషనల్ స్థాయిలో ఈ వ్యాపారం చేయాలనుకుంటే యంత్రాలు, ప్యాకేజింగ్ మెటీరియల్, లేబులింగ్ వంటి వాటి కోసం సుమారు 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అయితే యంత్రాలను కొనుగోలు చేయడానికి ప్రభుత్వం నుంచి సబ్సిడీ సహాయం కూడా లభిస్తుంది. వ్యాపారం సరిగ్గా నడిపి మార్కెటింగ్ బాగా చేస్తే నెలకు సగటున 1.5 లక్షల రూపాయల వరకు ఆదాయం పొందొచ్చు.
సంవత్సరానికి 8 నుండి 10 లక్షల రూపాయల వరకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. తయారీ విధానం కూడా చాలా సులభం. ఉదాహరణకు సబ్బుల తయారీలో ఈ పూల పొడిని సహజ నూనెలు, సువాసన ఆయిల్తో కలిపి ఉపయోగిస్తారు. అగరబత్తీల కోసం ఈ పూల పొడిలో కొంత చార్కోల్ పొడి, బైండర్ మిశ్రమం కలిపి స్టిక్స్గా తయారు చేస్తారు. కొవ్వొత్తులు లేదా సువాసన స్ప్రేలు తయారీలో పూల సారం తీసి పర్ఫ్యూమ్ లిక్విడ్ రూపంలో వాడతారు. ఉత్పత్తులు తయారైన తర్వాత వాటిని లేబుల్ చేసి, ప్యాకేజింగ్ చేసి మార్కెట్లో విక్రయించవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులకు ప్రాధాన్యం పెరుగుతున్నందున ఇలాంటి ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉంది. ఈ వ్యాపారం చేయాలనుకునే వారికి సరైన శిక్షణ కూడా అవసరం. ఇందుకు Central Institute of Medicine and Aromatic Plants అనే ప్రభుత్వ సంస్థలో 2 నుండి 5 రోజుల వరకు శిక్షణ కోర్సులు అందుబాటులో ఉంటాయి. ఈ శిక్షణ ఫీజు సుమారుగా 4000 వరకు ఉంటుంది. అదేవిధంగా International Institute of Waste Management భోపాల్లో కూడా ఈ వ్యాపారంపై శిక్షణ ఇవ్వబడుతోంది. ఈ సంస్థల్లో శిక్షణ పొందటం సాధ్యం కాకపోతే సోషల్ మీడియా లేదా యూట్యూబ్ ద్వారా కూడా ఈ ప్రక్రియను నేర్చుకోవచ్చు. శిక్షణ తీసుకున్న తర్వాత చిన్న స్థాయిలో ప్రారంభించి క్రమంగా పెద్ద స్థాయిలో వ్యాపారం విస్తరించవచ్చు. ఈ వ్యాపారం పర్యావరణానికి మేలు చేయటమే కాకుండా స్థిరమైన ఆదాయ వనరుగా కూడా మారుతుంది. వ్యర్థ పూలతో తయారైన ఉత్పత్తులు ప్రస్తుతం మార్కెట్లో, ముఖ్యంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో విస్తృతంగా అమ్ముడవుతున్నాయి. ఈ వ్యాపారం ద్వారా స్వయంగా ఉపాధి పొందటమే కాకుండా ఇతరులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. చిన్న ఆలోచన, కొంచెం కృషి, సరైన దిశలో శ్రమ చేస్తే చెత్తలో పడి వాడిపోతున్న పూలే మన జీవితంలో సువాసనగా మారతాయి. ఈ వ్యాపారం మన ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడమే కాకుండా పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదపడుతుంది.